హలో అందరికి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇప్పుడు సమ్మర్ సీజన్ వచ్చేసింది కాబట్టి ప్రతి ఒక్కళ్ళు వడియాలు అనేది పట్టుకోవడం స్టార్ట్ చేస్తారు, అవునా? ప్రతి ఇయర్ మీరు ప్లెయిన్ గా rice vadiyalu అనేది పట్టుకున్నట్లయితే ఈ ఇయర్ ఇట్లా try చేయండి. మీరు thumbnail లో చూసిన విధంగా బీట్రూట్, క్యారెట్, టమాటో, పుదీనా, పాలక్, కొత్తిమీర, కరివేపాకు ఇలా రకరకాలుగా మీరు వడియాలు అనేది పట్టేసుకోవచ్చు. మనం దీనికి ఆల్మోస్ట్ అందరూ రేషన్ బియ్యమే వాడతారు కదా, సో మేము అవే వాడుతున్నామండి. మనం ఇక్కడ పిండికి వాటర్ ఎంత రేషియో తీసుకోవాలంటే ఇక్కడ మేము ఒక గ్లాసు పిండికి ఆల్మోస్ట్ ఏడు గ్లాసు ఉన్నర ఏడున్నర గ్లాసులు నీళ్ళు అనేది తీసుకున్నామండి. అంటే మన దీంట్లో పేస్ట్ అనేది వేసి ఇంకా ఎక్స్ట్రాగా ఉడికిస్తాం కాబట్టి కొద్దిగా క్వాంటిటీ అనేది వాటర్ మధ్య మధ్యలో మీకు అవసరమైతే ఎక్కువ కలుపుకోవచ్చు. ముందుగా మనం ఇట్లా ఒక పెద్ద గిన్నె తీసుకుని అందుట్లో ఏడున్నర గ్లాసులు వాటర్ అనేది పోసేసుకున్నాక మనం మరిగించడం స్టార్ట్ చేయాలండి. ఇట్లా మరుగుతున్నప్పుడు మనం పిండిని తీసుకుని ఒక నార్మల్ వాటర్ లో కలిపేసి ఆ పిండి వాటర్ అనేది మరుగుతున్న వాటర్ లోకి నెమ్మది నెమ్మదిగా పోసుకుంటూ మిక్స్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత మనకు కారం కావాలి కాబట్టి అల్లం అండ్ పచ్చిమిరపకాయ పేస్ట్ ని దీంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. కారం అనేది ఎంత వేసుకోవాలి అనేది మీ టేస్ట్ ని బట్టండి. సో లేకపోతే దీంట్లో మీరు గొడ్డు కారం అయినా వేసుకోవచ్చు. అయితే కంపల్సరీగా మేము జీలకర్ర కూడా యాడ్ చేస్తూ ఉంటామండి. ఒక రెండు టేబుల్ స్పూన్స్ అయినా మీరు వేసుకోవచ్చు. ఇక్కడ నేను క్వాంటిటీ చెప్పిన విధంగా మీరు తీసుకునే గ్లాసుని బట్టే ఆ గ్లాస్ తోనే మీరు వాటర్ అనేది మెజర్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడ కరివేపాకు వడియాలు చేస్తున్నాం కాబట్టి కరివేపాకు అనేది ముందుగా వాష్ చేసుకుని దాన్ని గ్రైండింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ మేము కరివేపాకు ఆర్గానిక్ గా పండిస్తున్నాం కాబట్టి మేము మా గార్డెన్ లో తెచ్చి వేసేసుకున్నాం. అందులోనూ మీరు ముదురు కరివేపాకు అనేది తెచ్చుకోవాలండి. లేత కరివేపాకు దీనికి పనికిరాదు, కొద్దిగా ఎక్కువగా పసరు వాసన వస్తుంది అనమాట. సో మేము ఇంత క్వాంటిటీ వేసాం కదా, సో మీరు ఇంత క్వాంటిటీ అయితే వేయాల్సిన అవసరం లేదు కరివేపాకు పేస్ట్ అనేది. ఒకవేళ ఇంత వేసినట్లయితే మీరు తినేటప్పుడు డెఫినెట్ గా ఫీల్ అవుతారండి. అంటే ఒడియం మనం కొరికినప్పుడు ఆ కరివేపాకు టేస్ట్ అనేది ఎక్కువ తెలుస్తుంది అనమాట. సో ఎక్కువగా తినగలే వాళ్ళు మాత్రమే ఇంత ఇంత వేసుకోండి, లేదు అంటే దీంట్లో కొద్దిగా హాఫ్ పోర్షన్ మీరు వేసుకున్నా సరిపోతుంది. సో ఇక్కడ ఇదంతా ఇలా ఒక ఐదు నుంచి పది నిమిషాలు ఉడకబెడుతూ ఉండాలండి. ఫస్ట్ ఇలా గ్రీన్ గా ఉంది కదా, కొద్దిసేపటికి ఈ కలర్ లో చేంజ్ అవుతుంది అనమాట. ఈ కలర్ లో చేంజ్ అయ్యి అలా బబుల్స్ వస్తున్నప్పుడు మనం కట్టేసుకుని పక్కన పెట్టేసుకోవడమే. మీకు మధ్యలో ఇంకో వాటర్ సరిపోవట్లేదు అనుకుంటే మాత్రం ఇంకొద్దిగా వేసేసుకోవచ్చు, ప్రాబ్లమే లేదు. ఇదంతా మనం హైలో పెట్టేసుకుని తిప్పుతూ ఉండాలి కంపల్సరీగా. మీరు ఎక్కడ ఆపకూడదండి, ఆపినట్లయితే అడుగంటేస్తుంది అనమాట బియ్యం పిండి. సో ఇక్కడ నేనైతే నీడలోనే పడుతూ ఉంటాను. ఆల్రెడీ మీ అందరికీ చాలా మంది తెలుసు కదా, నేను ఎండలోకి అయితే వెళ్ళి పట్టను వడియాలనేది. ఇట్లా ఒక ప్లాంక్స్ ఉంటాయి కదా, ఆ ప్లాంక్స్ మీద ఒక షీట్స్ ఇలాంటి ప్లాస్టిక్ వేసేసుకుని ఇట్లా బ్యాచ్ బ్యాచ్ పెట్టేసుకోవటమే. ఇక్కడ నేను ఎక్కువ పట్టలేదు కాబట్టి ఒక రెండు మూడు ప్లాంక్స్ పట్టినాయి అంతే. ఒక ఐదు పది నిమిషాల్లో నేను వడియాలనేది పట్టేసాను అనమాట. ఒక రోజుకి ఒక రెండు మూడు గ్లాసులు అట్లా పట్టేసుకుంటే మీకు ఈజీగా అయిపోతుంది, ఇబ్బంది ఏం పడకుండా. లేకపోతే ఇంత ఎండల్లో మనం వడియాలు పట్టాలంటే చాలా కష్టం కదా. అందులోనూ ఎక్కువ ఎక్కువ తినే వాళ్ళకైతే కొద్ది కొద్దిగా వడియాలు అనేవి కూడా సరిపోదు. సో నాకు వీలైనట్టుగా నేను ఇట్లా గ్లాసులతో స్పూనులతో ఇలా పట్టేస్తానండి. చేతులతో అయితే డెఫినెట్గా నేను పట్టనే పట్టను, ఎందుకంటే అంత వేడిలో మనం ఇంత వేడి వడియాలు పట్టాలంటే కొద్దిగా కష్టంగానే ఉంటుంది. అండ్ ప్లాస్టిక్ పడుతున్నాం కాబట్టి డెఫినెట్గా మేము ఇదంతా చల్లారాకే వడియాలని పట్టామండి. సో మీలో క్లాత్ లో పట్టుకునే వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్ క్లాత్ అనేది యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ లో యూజ్ చేస్తే మళ్ళీ తడిపి తీయాల్సి వస్తుంది ఈవినింగ్ మొత్తం ఎండిపోయాక. బట్ నాకు ఎందుకు అవి స్మెల్ వస్తూ ఉంటాయి అనిపిస్తుంది ఒకవేళ అవి సరిగ్గా ఎండిపోయినట్లయితే క్లాత్ లో. అందుకని నేను ప్లాస్టిక్ యూజ్ చేస్తాను. ప్లాస్టిక్ యూజ్ చేయని వాళ్ళు ఇష్టం ఉన్న ఇష్టం లేని వాళ్ళైతే బయోడిగ్రేడబుల్ ప్లాస్టిక్ అనేది మనకి మార్కెట్లో అవైలబిలిటీ ఉంటుంది కాబట్టి సో అవైనా యూజ్ చేసుకోవచ్చు. నేనైతే పర్సనల్ గా అయితే నేను ప్లాస్టిక్కే ప్రిఫర్ చేస్తాను. సో ఇక్కడ నెక్స్ట్ ఇంకో దానికి రెడీ చేస్తాను అనమాట, బీట్రూట్ vadiyalu. సో బీట్రూట్ను కూడా మనం ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. సో క్వాంటిటీ వచ్చేసరికి మీకు ఆల్రెడీ చెప్పాను కదా, ఒక గ్లాసు పిండికి ఏడున్నర గ్లాసులు లెక్క మీరు తీసేసుకోవచ్చు. మీకు సరిపోతే మళ్ళీ మధ్యలో వాటర్ అనేది మిక్స్ చేసుకోవచ్చు. ఇందులో జీలకర్ర అనేది ముందు వేసేసుకుని బాగా నీళ్ళు అనేది మరిగించేసుకోవాలి. తర్వాత కలుపుకున్న పిండిని యథావిధిగా దీంట్లోకి మిక్స్ చేసుకుంటూ మరగ మరగబెట్టుకోవాలండి. అంటే పిండి అనేది బాగా ఉడికేంత వరకు మరగబెట్టేసుకోవాలి. తర్వాత అల్లం అండ్ పచ్చిమిరపకాయ పేస్ట్ అనేది ఇందులో వేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ బీట్రూట్ పేస్ట్ అనేది ఇందులోకి డైరెక్ట్గా యాడ్ చేసేయటమే. మనకి కలర్ అనేది డెఫినెట్గా బాగా బ్రైట్ కలర్లో వస్తుంది బీట్రూట్ అనేది. కొద్దిసేపు మరిగాక బుడగలు వస్తున్నప్పుడు మీరు దించేసుకోవటమే. అండ్ చల్లారిపోయాక వడియాలు అనేది పట్టేసుకోవటమే, సింపులే. అట్లానే మనం క్యారెట్ కూడా అదే విధంగా పట్టేసుకోవాలి. అయితే లాస్ట్ వీడియో నేను మినప వడియాలు అనేవి ఫాస్ట్ గా ఎలా పెట్టుకోవాలి అనేది ఒక వీడియో చేసి పెట్టున్నానండి. మీరు మామూలుగా చేతులతో ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఉంటారు కదా, నేను చెప్పిన విధంగా ఆ వీడియోలో చూపించాను చూడండి. అలా పెట్టినట్లయితే మీరు జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లోనే ఒక రెండు కేజీలు కేజీన్నర అయినా ఈజీగా పెట్టేసుకోవచ్చు. అదే కాదు, నేను ఎంత టైంలో పెట్టాను అనేది కూడా ఒక ఛాలెంజ్ చేసి పెట్టాను అనమాట ఆ వీడియోలో. డెఫినెట్ గా ఒకసారి వాచ్ చేయండి, మీకు బాగా మీకు యూస్ఫుల్ అవుతుంది ఆ వీడియో, నేను పక్కా చెప్తున్నాను. సో ఇక్కడ వడియాలు అనేది మీకు చూపించలేదు ఎలా పట్టాలి అనేది. మామూలుగా ఇట్లా ఇలా అయినా పెట్టేసుకోవచ్చు అండ్ లేకపోతే గ్లాస్ అయినా పెట్టేసుకోవచ్చు మీకు వేడి పట్టినట్లయితే. సో నేనైతే ఇట్లా గ్లాస్ ఫాస్ట్ ఫాస్ట్ పెట్టేసేసి వీడియో అనేది తీస్తున్నాను అనమాట. కలర్ డిఫరెన్షియేషన్ డెఫినెట్ గా ఉంటుంది క్యారెట్ యూజ్ చేసాం కాబట్టి. క్యారెట్ అండ్ టమాటో రెండు మీకు ఆల్మోస్ట్ కలర్ అనేది ఒకేలాగా వస్తాయండి. ఇలా నేను ప్లాంక్స్ మీద పెట్టా కాబట్టి ఇలా దిమ్ముల మీద పెట్టేస్తానండి. నేను ఫ్లోర్ మీద అసలు పెట్టను, ఎందుకంటే ఆ మట్టి అవన్నీ వచ్చి రాలుతూ ఉంటాయి కదా, అందుకని చెప్పి ఫస్ట్ డే మాత్రం నేను ఇట్లా దిమ్ముల మీద పెట్టేస్తాను. మొత్తం ఆరిపోయాక ఒక టూ త్రీ డేస్ ఇలా ఎండబెట్టాలి కాబట్టి ఇంకా ప్లేట్స్ కింద ఫ్లోర్ మీద పెట్టేస్తాను అనమాట. ఇవేమో మినపొడియాలు మీకు ఆల్రెడీ చూపించాను అది ఎలా చేశాను అనేది.
సో ఇదేనండి ఈ మూడు రకాల వడియాలు మనకి ఎండిపోయాక ఈ కలర్ లో ఉంటాయి అనమాట. మనకు వేయించుకున్నాక కూడా లిటిల్ బిట్ డిఫరెన్స్ అనేది వస్తుంది. అండ్ టేస్ట్ వైజ్ కూడా మనకి నార్మల్ గా తిన్న వడియానికి దీనికి టేస్ట్ అనేది డిఫరెంట్ గా ఉంటుందండి. ఎందుకంటే మనం క్వాంటిటీ అనేది ఇక్కడ వడియాల్లో పేస్ట్ ఎక్కువ ఎక్కువ వేసుకున్నాం కాబట్టి మీకు ఆ బియ్య పొడి తిన్నంత ఫీలింగ్ అయితే రాదు. బట్ హెల్త్కి అయితే చాలా మంచిది అండ్ టేస్ట్ కూడా డిఫరెంట్ ఉంటుంది కాబట్టి రోజుకొక టైప్ లో మీరు వడియాలు అనేది వేసుకుని తినేయచ్చు. సో ఈ వీడియో మీకు బాగా యూస్ఫుల్ అయిందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను కింద కామెంట్ సెక్షన్ లో అడగండి, నేను డెఫినెట్ గా మీకు రిప్లై ఇస్తాను. అంతేకాదు ఇలాంటి వీడియోస్ నేను చాలా పెట్టున్నాను మన ఛానల్లో, డెఫినెట్ గా ఒకసారి వెళ్ళి వాచ్ చేయండి. అంతేకాదు మీరు డెఫినెట్ గా ఈ వీడియో చూశాక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Until then see in the next video. Bye.